అందరికీ వందనాలు. అందరూ బాగుండాలి. మతభేదమేమీ లేకుండా దేశమంతటికీ క్షేమం కలుగునుగాక. ఇటీవలి కాలంలో రామమందిర నిర్మాణం చేసి దేశంలోని హైందవ సహోదరులందరూ కూడా సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారు. ఏది ఏమైనా మత సామరస్యత కలిగిన దేశంగా దేశం బాగుండాలి. మతాల మధ్యలో ఎలాంటి వివాదం లేకుండా జ్ఞానం కలిగి ప్రజలు నడుచుకోవాలి. ఎందుకు నేను ఈ ప్రస్తావన చేస్తున్నానంటే, మధ్యప్రదేశ్లో జాబువా అనే డిస్టిక్లో ఇదిగోండి ఇలాంటి దురాగతం ఒకటి జరిగింది. అవగాహన లేని అల్లరి ముఖ, జ్ఞానం అంటే ఏంటో తెలియదు, భక్తి అంటే ఏంటో తెలియదు, దేవుడు అంటే ఏంటో తెలియదు, మతం అంటే ఏంటో తెలియదు, రాజకీయ నాయకులు రెచ్చగొడుతున్నారో తెలియదు, పెద్దలు జ్ఞానం బోధించట్లేదో తెలియదు. సర్వత్రా ఇది జరుగుతూనే ఉంది, కేవలం అక్కడనే కాదు. ఈ సందర్భంలో ఇది ఇంకా ఎక్కువైంది. నేను ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాను. రామ మందిర నిర్మాణం చేసింది భక్తి కొరక, రాజకీయం కొరక? రామ మందిర నిర్మాణాన్ని అడ్డుపెట్టుకొని ఎలక్షన్స్కి వెళ్దామని చూస్తున్నారా ప్రభుత్వం? లేదా రామ మందిర నిర్మాణం భారతదేశంలోని హైందవ సహోదరులకి భక్తిని నేర్పించడానికి లేదా భక్తిని కలిగించడానికే చేస్తున్నారా? ఒకవేళ భక్తి కోసమే అయితే ఈ వివాదం ఎందుకు? భక్తి నేర్చుకోవడం కోసమే అయితే ఈ అజ్ఞానం ఎందుకు? ఆలోచించండి. నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుడు హైందవుడు కాదు, దేవుడు క్రైస్తవుడు కాదు, దేవుడు ముస్లిం కాదు. దేవునికి ట్యాగ్ లైన్ వేసి కొన్ని సాంప్రదాయాల్ని ఆచారాలను పెట్టి మీరు వేరు నేను వేరు మేమందరం వేరు అన్నట్టుగా మాట్లాడుకుని మనకు తెలియకుండానే అనేక గోడలు అడ్డు పెట్టుకొని విడిపోతున్నాం. దేవునికి ఏ మతం లేదు, దేవునికి ఎలాంటి తారతమ్య భేదం లేదు, మనకే ఉంది. దేశానికో దేవుడు, రాష్ట్రానికో దేవుడు, మతానికో దేవుడు లేడు. అలా ఉండుంటే మతానికో భూమి ఉండేది, మతానికో సూర్యుడు, మతానికో చంద్రుడు, సపరేట్ సపరేట్గా ఉండేవాళ్ళు. అలా కాకుండా అందరూ ఒకే భూమి మీద ఉన్నాం, అందరికీ ఒక్కడే దేవుడు. చరిత్ర కనుమరుగైపోతూ ఉంటుండగా చరిత్ర పుటములలో దాగిన సంగతులను గుర్తించలేక కళ్ళ ముందు కనబడుతున్న ఒకవైపే నిజమనుకుని భ్రమపడుతున్న మానవజాతి మనది. అన్నింటినీ ఒకచోట పోగేసి ఏది సత్యమో తెలుసుకుందాం రండి అంటే పెద్దల పెద్దరికానికి జ్ఞానం కలగట్లేదు, ఎందుకో అర్థం కావట్లేదు. ఇది మాత్రమే కాదు, ఇతర మతాల వాళ్ళని రెచ్చగొట్టడం, సరిగ్గా మసీదుల దగ్గరకు వచ్చేసరికి వారిని రెచ్చగొట్టి గొడవ పడ్డం, దాన్ని ఆపడానికి పోలీసు యంత్రాంగం అంత ప్రయాసపడ్డం, ఆ గొడవలో కొందరు చనిపోవడం, మతం మార్పిడి జరుగుతుందని క్రైస్తవుల్ని హింసించడం, ఇబ్బంది పెట్టడం, తూలనాడడం, ఇది భక్తి కాదు, జ్ఞానం కాదు. దీని పేరు మూర్ఖత్వం, తెలివి తక్కువతనం. మరి ఎందరో మహానుభావులు, నాయకులు, రాజకీయ నాయకులు, ఇటు స్వామీజీలు, పెద్దలు ఉన్నారు కదా, భక్తిని నేర్పించవచ్చు కదా. అన్ని మతాల పెద్దలు వారి వారి యవనస్తులకు ఆవేశాలు నేర్పించడం కంటే ఆలోచన నేర్పించవచ్చు కదా. ఈ అజ్ఞానం నుంచి ముందు బయటికి తీసుకురావచ్చు కదా. వారు తాగుడు మాని, జూదం మాని, గొడవలు మాని, అనవసరమైన ద్వేషాలకు కోపాలకు వెళ్ళి తమ జీవితాలను పాడు చేసుకోకుండా చెయ్యొచ్చు కదా. ముందు సంస్కారం నేర్పించవచ్చు కదా. సాంప్రదాయము, మన దేశ సాంప్రదాయం గొప్పది అని చెప్పుకోవడమే కాకుండా ఆ సాంప్రదాయం ఏదో చక్కగా నేర్పించవచ్చు కదా. అందరము గ్రంథాలలో ఉన్న భక్తిని చేస్తూ పోతుంటే వివాదాలు ఉండవు కదా. అప్పుడు ఏది జ్ఞానమో ఏది సత్యమో అందరు కలిసి కూర్చొని పరిశీలిస్తే తేలిపోతుంది కదా. నేను మళ్ళీ చెప్తున్నాను, దేశానికో దేవుడు, మతానికో దేవుడు లేడు. మనందరికీ ఒక్కడే దేవుడు. అది తెలుసుకోవడానికి గ్రంథ పరిశీలన కావాలి. పెద్దలందరూ కలిసి కూర్చొని పరిశీలించి దేశ నాయకులకు బోధిస్తే దేశ నాయకులు తమ కార్యవర్గానికి బోధిస్తారు. అప్పుడు ఎలాంటి రెచ్చగొట్టడాలు, గొడవలు, అల్లర్లు ఉండవు కదా. ఇప్పుడు ఇంకా చాలా తొందరలో రిపబ్లిక్ డేని మనం సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. మరి దేశంలో ఒక మతం ద్వారానే, ఒక కులం ద్వారానే, ఒక తెగ ద్వారానే దేశానికి స్వతంత్రం రాలేదు కదా. అందరు కలిసే స్వతంత్రం తెచ్చుకున్నారు కదా. మరి అదే నిజమైతే ఏమిటి దౌర్భాగ్య పరిస్థితి? మీరందరూ సంతోషపడుతుండడం చూసి మీ సంతోషానికి మేము శుభాకాంక్షలు చెప్పగలం. కానీ ఒకటి మాత్రం నిజం, ఏది సత్యమో, ఎవరు ఒక్కడై ఉన్నాడో ఆయనను గూర్చి అందరం తెలుసుకోవాలని వేదాల్లో ఉంది, బైబిల్లో ఉంది, ఖురాన్లో ఉంది, ప్రామాణిక గ్రంథాలన్నింటిలో కూడా ఆ ఒక్కడిని గూర్చి రాయబడింది. గుర్తులున్నాయి. బైబిల్ కూడా చెప్తుంది, ఒకని నుండి ప్రతి జాతి మనిషిని పుట్టించి వారు అందరూ తడవులాడి తెలుసుకునే నిమిత్తం పొలిమేరలు నియమించాడంట. ప్రతి ఒక్కరూ సత్యం తెలుసుకునే అవకాశాలు ఆయన పెట్టాడు. ఏది సత్యమో ఎవరు సత్యమో తెలుసుకోవడమే అతి ముఖ్యం. అవును, ఉంటారు ప్రతి పొలంలో కలుపున్నట్టుగా ప్రతి మతంలో ప్రతి తెగలో కొందరు ఉంటారు మూర్ఖులు, నోరు జారుతుంటారు, తొందరపడుతుంటారు, రెచ్చగొడుతుంటారు, ఆవేశపడుతుంటారు, తమకు తెలిసిన మిడి జ్ఞానముతో మిడిసిపడుతూ ఉంటారు. వారి నోటి మాటలు అనేకుల్ని రెచ్చగొడుతూ ఉంటాయి, సమస్యలకు కారణమవుతూ ఉంటాయి. ఆవేశం కలిగించడం కాదు, ఆలోచన కలిగించడమే ముఖ్యమనే సంగతి మర్చిపోతూ ఉంటారు. దయచేసి పెద్దలందరూ ఆలోచించాలి. తప్పకుండా ఇలాంటి దురాచారాలు జరగకుండా, ఇలాంటి అజ్ఞానపు కార్యాలు జరగకుండా భారతదేశంలోని స్వామీజీలు, పెద్దలు, రాజకీయ నాయకులు తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. తప్పకుండా మీ కార్యకర్తలకు ముందు జ్ఞానం నేర్పించండి, బుద్ధిని నేర్పించండి, సామరస్యతను నేర్పించండి. మీకోసం వాళ్ళను వాడుకొని దేశమంతటా కల్లోలాలు రేపించి భక్తి పేరట చేస్తున్న రాజకీయాలను మానేయండి. మతం పేరట రాజకీయాలు మానేస్తే మంచిది. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం కూడా చెప్పాలి. ఇటీవలి కాలంలో ఒక పూజారి ముఖ్యంగా ANDHRA Pradesh ముఖ్యమంత్రి గారి కుటుంబం గురించి ఒక మాట మాట్లాడుతూ ఇలా అన్నారు. ఈ వీడియో మీరు చూడొచ్చు.
ఏ రోజైనా తిరుమల తిరుపతి దేవస్థానానికి ధర్మపత్ని సమేతంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా వెళ్ళారా? పోనీ ఇంత లక్షల ఖర్చు పెట్టి ఇంటి దగ్గర నమూనా చేసినప్పుడు అంత పూజ చేసుకున్న తర్వాత ప్రసాదం పెడితే వారి యొక్క ధర్మపత్ని భారతిరెడ్డి గారు ప్రసాదం పెడితే ఆ యొక్క సెక్యూరిటీ వచ్చి పేపర్ కూడా ఇస్తే ఆ పేపర్లో పెట్టి తుడి చేసుకున్నారు. ఇదా హిందువుల యొక్క అయ్యా మోడీ గారు, మీరా ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తారు?
ఇప్పుడు నా సూటి ప్రశ్న ఏమిటంటే, వీరు పెట్టిన ప్రసాదాన్ని తినట్లేదు, అక్కడ పెట్టారు, ఇలాంటి వారికా మోడీ గారు మీరు సపోర్ట్ చేస్తున్నారు అన్నారు కదా. అయ్యా పూజారి గారు, నా సూటి ప్రశ్న, ఇతర స్వామీజీలందరికీ కూడా నా సూటి ప్రశ్న, వారు ప్రజా పరిపాలన చేసి ప్రజలకు న్యాయం చేయడానికి అధికారంలో ఉండాలా, లేదా మనందరికీ నచ్చేటట్టు ఆయా మతాల్లో చేరి మనందరినీ సంతోషపెడుతూ ఉండాలా? వారు ఏ మతంలోనైనా ఉండనివ్వండి, వారి విశ్వాసం ఏదైనా కానివ్వండి, ఏమంటే దీక్షలో ఉన్నప్పుడు, నిష్టలో ఉన్నప్పుడు కొన్ని తినకూడదనే రూల్ ఉంటుంది. వారు ఏ దీక్షలో ఉన్నారో మీకేం తెలుసు? ఏ నిష్టలో ఉన్నారో మీకేం తెలుసు? వారు దేవుని నమ్ముకున్నప్పుడు కొన్ని నిష్టలు వారికి ఉంటాయి. వారు రాజకీయ నాయకులు, మత ప్రచారకులు కాదు. కాబట్టి వారి విశ్వాసం ఏమిటో వాళ్ళకు స్వేచ్ఛ ఉంది. భారతదేశంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. కానీ ఇష్టం వచ్చినట్టు నోరు జారే స్వేచ్ఛ అయితే లేదు. ఇష్టం వచ్చినట్టుగా మనకు నచ్చిందేదో మాట్లాడితే వివాదాలు కలుగుతాయి. వారు ప్రజలకు మేలు చేస్తున్నారా లేదా, న్యాయం చేస్తున్నారా లేదా, ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తున్నారా లేదా, ఇచ్చిన మాట మీద ఉంటున్నారా లేదా, ప్రజల సంక్షేమం కోసం వారు ప్రయాసపడుతున్నారా లేదా, అభివృద్ధి కోసం వారి ఆలోచన విధానం బాగుందా లేదా, ఇదే చూడాలి. కానీ మా గుడికి వచ్చాడా లేదా, మా క్యాప్ పెట్టుకున్నాడా లేదా, మా మాల వేసుకున్నాడా లేదా, మా కండువ వేసుకున్నాడా లేదా, ఇవన్నీ ఏంటండి? రాజకీయ నాయకులకు వాటిని పొలమొద్దు. మతాన్ని అడ్డుపెట్టే రాజకీయాలు అసలు మనకొద్దు. మతాన్ని అడ్డు పెట్టుకుని ఎవరు రాజకీయం చేస్తున్నారో వారు దేశాన్ని పాడు చేస్తున్నారని అర్థం. నేను మళ్ళీ చెప్తున్నాను, మతాన్ని బట్టి కులాన్ని బట్టి ఓట్లేయడం మాని మంచి సుపరిపాలనను బట్టి ఓట్లేయడం నేర్చుకుంటే ఈ పార్టీ కక్షలు, ఈ వర్గభేదాలు, ఈ మత వివక్షలు ఉండవు. ఇంకా అప్పుడు దేశమంతా ఒక కుటుంబమై ఉంటుంది. ఆలోచించండి. మీ అందరికీ ఈ రిపబ్లిక్ డే సందర్భంగా ఈ ఆలోచన అందించాలని నాకు ఎందుకో అనిపించింది. సో తొందరలో రిపబ్లిక్ డే రాబోతుంది. ఈలోపైనా సరే దేశమంతా ఒకటై ఉంటే బాగుంటుందని ఆలోచన. తిరిగి రిపబ్లిక్ డే రోజున మరొక టాపిక్తో నేను మీ మధ్యలోనికి రాబోతున్నాను. దేశానికి రాజకీయ అధికార స్వాతంత్రం వచ్చింది, కానీ దేశం తనను తానే అణుచుకునే దౌర్భాగ్య స్థితిలో ఉంది. దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. సో january 26 కలుసుకుందాం. అప్పటి వరకు నా దేశం ఆలోచించాలి, అందరూ ఒక కుటుంబమై ఉండాలి. May God bless you all the time. God be with you. అందరికీ వందనాలు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.